లౌకికత అంటే ఏమిటి? ఎందుకు భారతదేశానికి ఇది ప్రాణం? మన రాజ్యాంగం కేవలం చట్టాల పుస్తకం కాదు, ఇది ఒక దేశానికి ఆత్మ. ఆత్మ పేరు లౌకికత. ఈ లౌకికతను అర్థం చేసుకోకపోతే భారతదేశాన్ని అర్థం చేసుకున్నట్టే కాదు. రాజ్యాంగం పునాది ఏమిటి? భారత రాజ్యాంగ పీఠికలో స్పష్టంగా ఉంది, భారతదేశం ఒక లౌకిక రాజ్యం. ఇది ఏ పార్టీ ఇచ్చిన కానుక కాదు, ఇది మెజారిటీ నిర్ణయం కాదు. ఇది రాజ్యాంగ రచయితలు దేశ భవిష్యత్తు కోసం తీసుకున్న అత్యంత కీలక నిర్ణయం. సుప్రీంకోర్టు తీర్పు 1996 సుప్రీంకోర్టు ఇచ్చిన ముంబై కేసు తీర్పు. ఆ తీర్పు స్పష్టంగా చెప్పింది, లౌకికత అనేది రాజ్యాంగపు మౌలిక నిర్మాణం. అంటే అర్థం ఏమిటి? దీన్ని మార్చే అధికారం పార్లమెంటుకైనా లేదు, ప్రభుత్వానికైనా లేదు, మెజారిటీ ఓట్లకైనా లేదు. ఆర్టికల్ 356 హెచ్చరిక ఏమిటి? ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా లౌకికతను ఉల్లంఘిస్తే ఆ ప్రభుత్వాన్ని ఆర్టికల్ 356 కింద తొలగించే అధికారం ఉంది. అంత పవిత్రమైన సూత్రమే లౌకికత. ఇక మతం ప్లస్ రాజకీయం ఈక్వల్ టు ప్రమాదం. ఇప్పుడు ఒక ప్రశ్న, ఒక రాజకీయ పార్టీ మత ప్రాతిపదిక మీద అధికారంలోకి వస్తే ఏమవుతుంది? ఆ మతమే అధికార మతం అవుతుంది. మిగతా మతాలు రెండవ తరగతికి దిగజారిపోతాయి. ఇది రాజ్యాంగ సమానత్వానికి ఘోర విరుద్ధం. రాజ్యాంగం ఏం చెబుతుంది? మన రాజ్యాంగం చాలా స్పష్టంగా చెబుతుంది, ఒక సంస్థ ఒకేసారి మత సంస్థగాను రాజకీయ పార్టీగాను ఉండకూడదు. మతం వేరు, రాజ్యం వేరు. మతం వ్యక్తిగతం, మత స్వేచ్ఛ హక్కు, కానీ రాజకీయాల్లోకి మతాన్ని తేవడం రాజ్యాంగ విరుద్ధం. నేటి రాజకీయ వాస్తవం ఏంటి? నేడు మన దేశంలో మతం రాజకీయాల కలయిక జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ కలగపొలుగును చేస్తూనే తనది నిజమైన లౌకికత అంటుంది, సానుకూల లౌకికత అంటుంది. ప్రత్యర్థుల లౌకికతను కుహాను లౌకికవాదం అని ముద్ర వేస్తుంది. లౌకికత పాశ్చాత్యమా? ఒక పెద్ద అబద్ధం పదే పదే చెబుతున్నారు, లౌకికత పాశ్చాత్య భావన అని. కాదు, లౌకికత పాశ్చాత్య భావన కాదు, ఇది ఆధునిక ప్రజాస్వామ్య భావన. వందల మతాలు, వందల సంస్కృతులు, వందల విశ్వాసాలు ఉన్న భారతదేశానికి లౌకికత ఒకటే మార్గం.
లౌకికత మతానికి వ్యతిరేకం కాదు. లౌకికత దేవుడిని నమ్మకూడదని చెప్పదు. లౌకికత చెప్పేది ఒకటే, రాజ్యం ఏ మతానికి చెందదు. ఈ నిజాన్ని అర్థం చేసుకోవాలి, అర్థం చేయించాలి. ఎందుకంటే లౌకికత బతికితేనే భారతదేశం బ్రతుకుతుంది. ఈ వీడియో మీకు ఆలోచన కలిగిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా ప్రశ్నించండి, ఆలోచించండి. ఇది JK Media, నిజం మాట్లాడడం మా బాధ్యత.